అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎట్టకేలకు రైతు భరోసా అయితే ప్రకటించడం జరిగిందండి. దానికంటే ముందు ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. దేనికి ఇవ్వబోతున్నారు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఇప్పుడు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి కింద కమెంట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ పథకం అని కాదు, ఏ పథకం గురించి అయినా నేను మీకు ఆన్సర్ ఇస్తాను కమెంట్ చేస్తే. ఓకే, చూడండి, నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. సో హైడ్రాకి పర్మిషన్స్ ఇస్తున్నామని అన్ని విధాలుగా, అలాగే రైతులకు కూడా డబ్బులు విడుదల చేయాలి, పండగలు రాబోతున్నాయి కదా అని అయితే తెలియజేయడం అయితే జరిగింది. వచ్చే దసరా దీపావళిలో మరలా పథకాలు విడుదల చేస్తాము, అలాగే రేషన్ కార్డులు, అలాగే కొత్త పెన్షన్లు కూడా ఇస్తాము, గ్రామ సభలు ఏర్పాటు చేసి అని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఎవరికి ఐదు వందలు ఇవ్వబోతున్నారు అని అంటే, ఎవరైతే సన్న బియ్యం పండిస్తున్నారో వారికి బోనస్గా ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో ఈ ఐదు వందల రూపాయలను కూడా నేరుగా వారి ఖాతా, రైతుల ఖాతాలోనే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అలాగే స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం, అలాగే ధాన్యం కొనుగోలు చేసినటువంటి ధనాన్ని వెను వెంటనే విడుదల చేయడం లాంటి కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే అక్టోబర్ మనకి రెండు నుంచి దసరా మొదలవుతుంది కనుక ఈ యొక్క పదిహేనో తేదీలో కల్లా ఈ యొక్క రైతు భరోసా ఏదైతే ఉందో ఆ డబ్బులు రైతుల ఖాతాలకు ఇవ్వడం జరుగుతుంది. అయితే వ్యవసాయం కలిగిన భూములకు మాత్రమే ఇస్తామని తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మెట్ట భూములకు కానీ రియల్ ఎస్టేట్ భూములకు కానీ ఇవ్వము, అలాగే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఇస్తామని అయితే వారైతే కరాఖండిగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైనా గంజాయి పంటలు వేసినా ఇలాంటివి వేసినా వారికి పూర్తిగా ఈ యొక్క డబ్బులు సహాయం ఏదైతే ఉన్నాయో అది రద్దు చేయాలని అయితే ప్రభుత్వం అయితే సూచనలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇదే వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మీకు డౌట్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను. Thank you.